ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to bychoice housewife channel. ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటుంది ఏంటి అంటే, కొంతమంది సబ్స్క్రైబర్స్ అడిగారండి, మాకు పెడుతూ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తే మాకు ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి. అంటే ఏమీ కాదు, నవరాత్రుల దగ్గర పీఠం అనేది పీఠం దగ్గర ఏ విధంగా పెట్టుకోవాలి, సపరేట్గా పీఠం పెట్టుకోవడానికి ఎలా పెట్టుకోవాలి అనేది కొంతమంది చూపించి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పారు. సో అది ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో చూసిన ఎవరు ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. వీడియోలో నేను స్టార్టింగ్ ఏం చూపిస్తున్నాను అంటే 9 నవదుర్గల ఫేసులు చూపిస్తున్నానండి. నేను ఈ నవదుర్గల ఫేసులు కొంతమంది చూపించమని కూడా అడిగారు. సో ఇదేంటి అంటే అమ్మవారి ఫేస్ అనేది అడ్డనామాలతో ఉంటుందండి. అమ్మవారి యొక్క బుట్ట అనేది అడ్డనామాలతో ఉంటుంది. సో ఇవి నవదుర్గలు 9 ఫేసులు వస్తాయి. ఈ మెటీరియల్ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది, నేను తీసుకున్నానండి ఇది నేను. అదేవిధంగా ఇప్పుడు ఆ పీట దగ్గర ఏ రకంగా అలంకరించుకోవాలో మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ ఎక్కడ నేను పువ్వులు కానీ బొట్టులు కానీ ఏమీ పెట్టలేదు, అంటే అమర్చుకుని మాత్రం చూపిస్తున్నాను నేను. ఏ రకంగా ఎక్కడెక్కడ పెట్టుకొని మన పూజని స్టార్ట్ చేసుకోవాలని చెప్తున్నానండి. ఇందులోనే ఎక్కడ కలసం లేదు. కలసం పెట్టుకునే వాళ్ళకైతే ఇక్కడ చిన్న రీప్లేస్మెంట్ మాత్రమే చేయాలి, అది కూడా మీకు నేను చెప్తాను. నేను నార్మల్గా కొంతమంది పీట పెట్టుకోవచ్చు, కొంతమంది అడుగుతున్నారండి పీట అంటే ఇది సపరేట్గా పెద్ద పీటలు కాదు. నార్మల్గా మనం చిన్న చిన్న పూజలు చేసుకుంటామా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడెక్కడ మన పూజా మందిలో ప్లేస్ సరిపోలేదు అనుకోండి, కింద డస్క్ లాగడం కానీ లేదంటే కింద నార్మల్గా చిన్న పీట వేసుకొని చేయడం కానీ, అలాగే ఈ పూజ కూడా చేసుకోవచ్చు అండి. కానీ ఏంటి అంటే మాట మాటికి 9 రోజులు అమ్మవారు ఉంటారు కాబట్టి 9 రోజులు మనం కదపకుండా ఆ పీట అనేది ఉంచుకుంటాం. దానికి కలశాలు కానీ అఖండ జ్యోతులు కానీ ఏమీ పెట్టక్కర్లేదు. నార్మల్గా ఆ పీట మీద కూడా మీరు శుభ్రంగా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు చూడండి, సేమ్ అలాగే పెట్టుకోండి. అందులో మీకు కొన్ని మూడు మూడు రకాలు చెప్తూ ఉంటాను, ఏ రకంగా ఎంతవరకు పెట్టుకోవాలి, ఇంకే ఏ పెట్టుకోవడం పెట్టుకోకపోవడం అనేది అంతా మీకు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను నేను, ఒకసారి చూడండి. ముందుగా మీరు ఏ పీట తీసుకున్నా కూడా చెక్క పీట కానీ లేదంటే రోజు ఏ పీట తీసుకున్నా శుభ్రంగా దాని పీటకు పసుపు రాసి బియ్యపిండితో ముగ్గులు పెట్టుకొని కుంకుమతో బొట్టులు పెట్టుకొని బియ్యపిండితో ముగ్గు వేసుకొని అలంకరించుకొని దాని మీద ఎర్రటి వస్త్రం అనేది పరుచుకోండి. నేను ఇక్కడ 2 పీటలు పెట్టుకున్నానండి. సో కొంచెం హైట్ రావాలని చెప్పి సో పీట మీద పీట పెట్టి ఈ దాని మీద వస్త్రం అనేది వేసుకున్నాను. తర్వాత అమ్మవారి యొక్క చిత్రపటం పెట్టుకున్నాను. ఒకవేళ కలిసి పెట్టుకుందాం అనుకోండి, దాని మీద ఇంకొక చిన్న పీట పెట్టి వెనకాతల ఫోటో అనేది పెట్టాలి. ఎప్పుడైనా ఫోటో ముందు కలసం ఉండాలి, ఫోటో వెనకాతలు ఉండాలి. సో ఫోటో కూడా ఎక్కువగా హయ్యర్ అంటే ఎక్కువగా ఎత్తులో ఉండాలి. తర్వాత ఈ కిందనేమొచ్చి మనం కొంచెం 3 పిడికిలు బియ్యం వేసుకొని దాని మీద తమలపాకు పెట్టి మనం ఇది ఏంటది కలసం అనేది పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు. లేదు కలసం పెట్టుకోలేని వాళ్ళు ఏంటి అంటే కలస అలంకరణ అంటే నేను చూపించలేదండి. ఆ పీట ముందు ఏంటంటే మనం కలసం అనేది అమర్చుకునే వాళ్ళు కలసం అమర్చుకుంటారు. ఇంకా మీకు ఇంకా ముందు స్పేస్ ఉందనుకోండి, అంటే ఇది అంతా ఇప్పుడు 9 రోజులు నిష్టగా చేద్దాం అనుకోండి, దాని కిందన లలిత అమ్మవారి యొక్క విగ్రహం కానీ లేదంటే దుర్గాదేవి యొక్క విగ్రహం కానీ లేదంటే మీనాక్షి అమ్మవారి యొక్క విగ్రహం కానీ ఏదైనా ప్లేట్ పెట్టుకుని ప్లేట్లో పెట్టుకుని పెట్టుకుంటారు. కానీ నేను ఇక్కడ అవేమీ పెట్టలేదు, మనం నార్మల్గా చేసుకుంటున్నాం కాబట్టి అమ్మవారికి చిత్రపటం కిందన చిన్న ఇత్తడి ప్లేట్ పెట్టుకుని ఆ ఇత్తడి ప్లేట్లో లలితాదేవి విగ్రహం అనేది నేను పెట్టుకున్నానండి. సో దాని కింద కాయిన్ అనేది మీకు చూపించాను కదా, కాయిన్ ప్లేస్లో ఏంటి అంటే మనం శిఖరం అంటే అదేనండి శ్రీచక్రం అనేది ఇత్తడిలో అంటే బొటన వేలంత సైజులో ఉన్నాయి మన షాప్లోని, కావాల్సి తెచ్చుకోవచ్చు. నేను మర్చిపోయానండి తెచ్చుకోవడం, మీకు చూపిస్తాను తర్వాత. సో అది మనం అక్కడ పెట్టుకొని దాని మీద మనం కుంకుమార్చన అనేది చేసుకుంటాం. మీరు అక్కడ లలిత అమ్మవారి యొక్క ఏ రోజైతే ఆ రోజు యొక్క అష్టోత్తరం చదువుకుంటారు, అదేవిధంగా అమ్మవారి యొక్క లలిత సహస్రనామం చదువుకుంటారు, మెయిన్ మణిద్వీపవర్ణం చదువుకుంటారు. సో ఈ రకంగా పెట్టుకుంటారు. కానీ మనం ఎంత పూజ చేసినా మొట్టమొదటిగా చేస్తున్నాం కాబట్టి వినాయకుడిని కూడా అమర్చుకోవాలి అక్కడ. సో వినాయకుడిని ఏమొచ్చి చిన్న ప్లేట్ తీసుకున్నారంటే ఆ ప్లేట్లో వినాయకుడిని పెట్టుకుని పసుపు గణపతి పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గా మీ దగ్గర ఏదైనా వినాయకుడు ఉంటే వినాయకుడిని పెట్టుకొని సో బెల్లం పెట్టుకుని అంటే నైవేద్యం పెట్టుకుని కొంచెం ముందుకు స్పేస్ అనేది వదులుతారు. సో రెండు కుందులు అనేది అమర్చుకుంటారు, ఒకటి వినాయకుడికి, ఒకటి అమ్మవారికి. ఈ రెండింటిని కిందన మనం అమర్చుకోవచ్చు ఆ ప్లేట్ని. ముందుగా వినాయకుడి పూజ అయిపోయాక దీపాలన్నీ వెలిగించుకొని వినాయకుడి పూజ, తర్వాత అమ్మవారి యొక్క పూజ అనేది మనం ప్రారంభిస్తాం. ఈ పూజా పద్ధతి అంతా శ్రీదేవి నవరాత్రులు దుర్గాదేవి బుక్ కూడా మీకు చూపిస్తానండి నేను. ఈ బుక్ ఫాలో అయిపోతే సరిపోతుంది. సో అదేవిధంగా ఇప్పుడు మందిపవర్ణం చదువుతారు కదా, అదేవిధంగా అమ్మవారి నైవేద్యం కూడా పెట్టుకుంటాం కదా మనం. సో పెట్టుకోవడానికి ఏంటంటే చిన్న ప్లేట్ అనేది తీసుకున్నాను, దానికి పానకము, నిమ్మరసము, చలిమిడి, వడపప్పు, బెల్లము, అదేవిధంగా ఏదైనా మనం ఇంకా ఒప్పుకుంటే నైవేద్యం చేసుకుంటే చిన్న నైవేద్యం, కొంచెం నైవేద్యం పెట్టుకుంటాము. అదేవిధంగా మణిద్వీప వర్ణం కూడా చదువుతాం కదండి. సో మణిద్వీప వర్ణం చదివేటప్పుడు మనం 9 సార్లు చదువుకుంటాం కదా, మీ ఓపికేనండి. ఈ 9 సార్లు చదవాలని అయితే రూల్ లేదు, ఒక్కసారి చదువుకుని 9 దీపాలు కూడా వెలిగించేసుకోండి. 9 సార్లు చదవక్కర్లేదు, మళ్ళీ చెప్తున్నానండి, ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. ఈ ఒకసారి చదువుకునేటప్పుడు 9 దీపాలు కూడా వెలిగించుకొని 9 దీపాలకి బొట్లు పెట్టి అలంకరించుకోండి. సో ఏమీ కాదు, మనం 9 దీపాలు అనేవి వెలిగిస్తే అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్పాను కదా, అమ్మవారికి నవసంఖ్య అంటే ఇష్టం కాబట్టి సో మనం 9 దీపాలు కూడా వెలిగించుకోండి. ఇది మటుకు స్కిప్ చేయొద్దు, 2 దీపాలు స్కిప్ చేయొద్దు. అదేవిధంగా దీపం ఒకటి చూపించాను పెద్ద ప్రమిద అనేది, అది ఏమీ కాదు, మనం ఆ రోజు చేసిన మార్నింగ్ వెలిగించేటప్పుడు రాత్రి పడుకునేంత వరకు వెలగకుండా కొండెక్కకుండా ఉండటానికి మనం ఆ దీపం అనేది పెట్టుకుంటామండి. ఎప్పుడైనా దీపం అనేది ఇంట్లో ఉంటే పాజిటివ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఈ లలిత అమ్మవారి పూజ చేసిన నవరాత్రులు 9 రోజులు కూడా మార్నింగ్ సాయంత్రం 2 పూటలు కూడా ధూపం అనేది ఇంట్లో వేసుకోవాలి. ఇది ఒకవేళ మీరు పూజ చేసినా, మీరు వ్రతం చేసినా, వ్రతం చేయకపోయినా ఎప్పుడు ఇంట్లో కలకల్లాడుతూ 9 రోజులు ఉండేటట్టుగా చూసుకోండి. ఈ రకంగా ఎవరైనా పూజ చేసుకోవచ్చండి. దీనికంటూ నియమనిష్టలు అంటూ ఏమీ లేవు. మీరు శుభ్రంగా తినండి, శుభ్రంగా పూజ చేసుకోండి. ఉదయము చేసుకోండి, సాయంత్రం కూడా పూజ చేసుకోండి. ఒక పూటే కాదు, ఉదయము చేసుకోండి, సాయంత్రం కూడా చేసుకోండి. చేసుకునేది మంచిగా చేసుకోండి, శక్తి ఉన్నంత వరకు చేసుకుంటారు. అదేవిధంగా తినడం కూడా శుభ్రంగా తినండి. దీనికంటూ ఆహార నియమాలు కానీ ఇవన్నీ మనం పెట్టుకునేవేనండి. కానీ పడుకోకుండా ఉండడానికి ప్రయత్నించండి, బ్రహ్మచర్యం పాటించండి. ఈ 2 రూల్స్ పాటించండి, శుభ్రంగా తినండి అన్నట్టుగా అంటున్నాను నేను.
అదేవిధంగా ఇప్పుడు నేను చూపించిన ఐటమ్స్ అన్నీ మన యొక్క పూజా స్టోర్లోనే తీసుకున్నానండి. లక్ష్మీ వెంకటేశ్వర పూజా సామాగ్రి షాప్లోనే తీసుకున్నానండి. ఇది హైదరాబాద్లో ఉంది, వివేకానంద నగర్ కాలనీ సైడ్ మన హాస్పిటల్. వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్, వాళ్ళ యొక్క ఫుల్ అడ్రస్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఏమైనా కావాలనుకుంటే వీళ్ళని సంప్రదించండి, వీళ్ళకి కాల్ చేయండి. కదా వీడియో, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. సర్వే జనా సుఖినో భవంతు.